విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. కాశీలో కాశీఖండంలో చెప్పబడినటువంటి భగీరథ వినాయకుని వద్ద, అలాగే త్రిసంధ్య వినాయకుని వద్ద, అలాగే భగీరథేశ్వర్ మహాదేవుని వద్ద, అలాగే అక్కడ ఉన్నటువంటి పూజారికి చంద్రునికి నూలు పోగులాగా వస్త్రం సమర్పణ. మీరు కాశీఖండంలో భగీరథ వినాయకుడు అంటే మనందరికీ భగీరథుడు గంగమ్మను స్వర్గము నుంచి భూమి మీదకి తీసుకురావడం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ భగీరథుడు పలుసార్లు విఫలమవుతున్న సందర్భంలో కాశీలో విశ్వనాథుని కొరకు ముందుగా ఒక వినాయకుడిని ప్రతిష్ఠిస్తాడు. ఆ వినాయకుడే భగీరథ వినాయకుడు. అలాగే అక్కడ మరొక బ్రాహ్మణోత్తముడు మూడు కాలములందు సంధ్యావందనము చేయలేని దోషాన్ని పోగొట్టుకోవడానికి మరొక వినాయకుడిని ప్రతిష్ఠిస్తాడు. ఆ వినాయకుడే త్రిసంధ్యా వినాయకుడు. అలాగే అక్కడ ఈశ్వరుడు భగీరథుడు ప్రతిష్ఠించిన శివలింగము భగీరథేశ్వర్ మహాదేవ్. ఇవి అద్భుతమైనటువంటి గణపతులు, అద్భుతమైనటువంటి మోక్షలింగము, కార్యసాధన లింగము, కార్యసాధనకు విఘ్నాలు తొలగించేటువంటి ఈ గణపతుల వద్ద మనందరి విఘ్నాలు తొలగాలని మనసా వాచా కోరుకుంటూ మీ చంద్రశేఖర మహాదేవ్. చంద్రునికి నూలు పోగులాగా చలికి వస్త్రం సమర్పణ. జై కాశీ విశ్వనాథ్.